రెండు పెళ్లిళ్లు చేసుకున్న టాలీవుడ్ హీరోలు. తెలుగు హీరోలు కూడా బాగానే మారిపోతున్నారు. చాలా వరకు ఏ ట్రెండ్ అయినా సరే సినిమా స్టార్ నుంచి స్టార్ట్ అవుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. అయితే మన తెలుగు హీరోలు కూడా బాలీవుడ్ హీరోల రేంజ్ కాకపోయినా వారు కూడా కొందరు ప్రేమ వివాహాలు చేసుకున్నారు. అందులో కొందరు సక్సెస్ఫుల్ గా కాపురాలు చేసుకుంటే మరికొందరు మాత్రం మొదటి భార్యతో విడాకులు తీసుకుని రెండో పెళ్లి కూడా చేసుకున్నారు. ఇందులో చాలా మంది ఉన్నారు. కాకపోతే కొందరు రెండో పెళ్లితో కూడా ఆగకుండా మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు. అయితే ఇప్పుడు మనం రెండు పెళ్లిళ్ళు చేసుకున్న వారు ఎవరో చూద్దాం. సీనియర్ ఎన్టీఆర్. సీనియర్ ఎన్టీఆర్ కు మొదటి భార్య పేరు బసవతారకం. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం. అయితే పిల్లలు పుట్టి పెద్దయ్యి వారికి పెళ్లిళ్లు కూడా చేసిన తర్వాత సీనియర్ ఎన్టీఆర్ మొదటి భార్య చనిపోయారు. అదే సమయంలో రాజకీయాలు ఎదురు దెబ్బలు తిని కొన్ని రోజులు ఒంటరితనాన్ని అనుభవించారు సీనియర్ ఎన్టీఆర్. ఆ సమయంలోనే ఆయనకు లక్ష్మీ పార్వతితో పరిచయం కాస్త రెండో పెళ్లికి దారితీసింది. వీరిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇక అక్కినేని నాగార్జున. నాగార్జున కూడా అక్కినేని వారసుడిగా ఇండస్ట్రీలో బాగానే పేరు సంపాదించుకున్నాడు. అయితే వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు పడ్డారు. మొదట ఆయనకు దగ్గుబాటి రామానాయుడు కుమార్తె అయినటువంటి లక్ష్మితో పెళ్లి జరిగింది. వీరిద్దరికి నాగచైతన్య పుట్టిన తర్వాత వీరిద్దరు విడిపోయారు. ఆ తర్వాత నాగార్జున అమలను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక మంచు మనోజ్. మంచు మనోజ్ సినిమాల పరంగా పెద్ద స్టార్ కాలేకపోయాడు. అదే సమయంలో వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు పడ్డాడు. మొదట ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయికి విడాకులు ఇచ్చేశాడు. ఇక ఏడాది క్రితమే మౌనికా రెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. మౌనికకు కొడుకు కూడా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆమెను పెళ్లి చేసుకున్నాడు మంచు మనోజ్. ఇక మోహన్ బాబు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మంచు మోహన్ బాబు కూడా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. మొదటి భార్యకు మంచు విష్ణు, లక్ష్మి పుట్టారు. ఇక ఆ తర్వాత ఆమె చనిపోవడంతో ఆమె చెల్లెల్ని రెండో పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికి మంచు మనోజ్ పుట్టాడు. వీరందరూ ఇప్పుడు కలిసే ఉంటున్నారు.